Hi friends, అందరికీ అందరు ఎలా ఉన్నారండి? Welcome back my channel Lakshmi Venky. After long time ఇది ఆఖరి సోమవారం రోజు వీడియో అండి. ఆఖరి సోమవారం కార్తీక మాసంలో ఆఖరి సోమవారం రోజు వీడియో అండి. ఆ రోజైతే మేము నారికేల దీపాన్ని పెట్టుకోవడం జరిగింది మరియు మహానందీశ్వరుని దర్శనం జరిగింది. ఈ వీడియోలో ఆ క్లిప్పింగ్స్ అలా మీకు పెడుతున్నాను, ఒకసారి వాచ్ చేయండి. మేమైతే ఆ రోజు ఆఖరి సోమవారం రోజు ఉదయాన్నే త్రీ కల్లా లేచామండి. లేచి అన్నీ శుభ్రం చేసుకొని, ఇంటి నెల శుభ్రం చేసుకొని, పటాలని క్లీన్ చేసుకొని, బొట్లు అయితే పెట్టుకొని పూలతో అలంకరించుకున్నామండి. నారికేల దీపం అనేది కార్తీక మాసంలో ఈ నాలుగు వారాలు పెట్టడం వల్ల మనకున్న అప్పుల బాధలు తొలగిపోతాయని అంటారండి. అందుకని నేను కనీసం ఒక్క వారమైనా పెట్టాలని నారికేల దీపాన్ని అయితే పెట్టాను. అది పెట్టే విధానం కూడా నేను చూపిస్తాను, ఈ వీడియోలో వస్తుంది చూడండి. నారికేల దీపము, మహానందీశ్వరిని దర్శించుకోవడము. మహానందికి అయితే వెళ్ళాము ఆ రోజు. కార్తీక మాసంలో ఎక్కడికి వెళ్ళలేదని మేమైతే అక్కడికి వెళ్ళామండి. ముందు రోజు రాత్రి అయితే మేమైతే ఇలా ఇండ్లంతా అలుక్కున్నామండి. వినాయకుని దగ్గర కూడా అలికాము అండి. అంత ముగ్గులు ముందు రోజు చేసుకోవడం వల్ల మనకు మరుసటి రోజు అనేది కలిసి వస్తుందండి. టైం అనేది కలిసి వస్తుంది. తర్వాత రాత్రే బండలు తుడుచుకొని పెట్టుకున్నామండి. రాత్రే బండలు తుడుచుకొని నీట్గా పెట్టుకున్నాము. ఉదయం చాలా పని ఉంది కదా అని ఇదల్లా రాత్రి వీడియో అండి. ముందు రోజు వీడియో, ఆదివారం రోజు వీడియో ఇది. తర్వాత ముగ్గులు అయితే వేస్తు కలర్స్ అయితే తీసుకొని ముగ్గులు అయితే వేస్తున్నామండి. ఇదండి కలర్స్, చాలా కలర్స్ ఉన్నాయి కదండి. ముగ్గు అయితే తను వేస్తుంది, నేనైతే కలర్స్ వేస్తున్నానండి. చూడండి, కలర్స్ వేసుకుంటూ నీట్గా ముగ్గు చూడండి ఎంత బాగా వచ్చిందో. మా ముగ్గు ఎలా ఉందనేది కామెంట్ చేయండి, ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడ బాగా వేసాం కదండి ముగ్గు ఇంటి ముందరండి. మళ్ళీ తర్వాత వినాయకుని దగ్గర కూడా చాలా పెద్ద ముగ్గు వేసామండి. సోమవారం రోజు కదా, ఆ రోజు ఇంకా బాగా మంచిగా ఉండాలని, ఇంట్లో కలగా ఉండాలని ఆ రోజు నైట్ అన్నీ వేసుకున్నాను. పొద్దునైతే కుదరదు కదండి పూజకి దీనికి, చీకట్లోనే మనం దీపాలు వెలిగించాలి కదండి తెల్లవారుజాముని. కానీ ఇలా చేసుకున్నామండి. ఇంకా ముగ్గు అయితే బాగుంది కదండి. మా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు మీరు ఎలా చేసుకుంటున్నారు కార్తీక మాసం అనేది నాకు కామెంట్ చేయండి. తర్వాత వినాయకుని దగ్గర అయితే ఇంకా దీపం వెలుగుతుంది చూడండి. ప్రతిరోజు దీపాలు పెడతారు కదా కార్తీక మాసంలో, ఇంకా అప్పటికి వెలుగుతూనే ఉంది. ముగ్గు చూడండి, ఈడ చూడండి ఎంత పెద్ద ముగ్గు వేస్తూనే ఉన్నాం ముగ్గులు మేము. రాత్రి ట్వెల్వ్ అయిందండి మేము ఆ రోజు పనుకునేసరికి. మా ముగ్గులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మాకు ముగ్గులతోనే సగం టైం సరిపోయిందండి. వేయడానికే ముగ్గులు వేయడానికే టైం సరిపోయింది.
మా ముగ్గులు అయితే ఇలా ఉన్నాయండి. ఆ రోజైతే నైట్ అయితే మొత్తం పనిలా కంప్లీట్ చేసుకున్నామండి. ఇండ్లంతా గ్యాస్ క్లీన్ చేసుకొని గ్యాస్కి అయితే బొట్లు పెట్టేసుకున్నాము, అన్నీ పెట్టేసుకున్నామండి. తర్వాత పైన కూడా మేము ఇల్లంతా క్లీన్ చేయాలని ఆ రోజు పైన కూడా పెట్టాలనుకున్నాము కాబట్టి పైన కూడా అంతా క్లీన్ చేశాను. వినాయకుని దగ్గర అయితే పెద్ద పెద్ద ముగ్గులు అయితే వేసామండి. వినాయకుని దగ్గర ప్లేస్ అయితే దండిగా ఉండేది, మాదైతే క్రాస్గా ఉన్నది కొద్దిగా రోడ్డు అనేది, అందుకు వేయలేకపోయినా. అంత పెద్ద ముగ్గులు చూడండి ఎంత పెద్ద ముగ్గు వేసాము. ఇంకా కలర్లు వేస్తే బాగా వస్తుంది. ఏంటంటే ఆడ తడిగా ఉంది, కలర్లు వేసినా పీల్చుకుంటుందని వేయలేదండి కలర్స్, లేదంటే కలర్స్ వేసేవాళ్ళము. ఇంతకీ మా ముగ్గులు ఎలా ఉన్నాయి చూడండి. బయట నుంచి ఇక్కడ మా ముగ్గు రెండు ఓవరాల్ మా ముగ్గు దూరం నుంచి చూపిస్తున్నాను. తర్వాత వినాయకుడి కాడ ముగ్గు చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ముగ్గులలో ఇంటికి అందం ముగ్గులే కదండి, మీరేమంటారు? తర్వాత తెల్లవారుజామున తెల్లవారుజాము అయిపోయిందండి. ఉదయాన్నే లేచి బయట పెట్టడానికి అన్ని పిండి దీపాలే పెట్టామండి. ఏ ఒక్క ప్రమిద అయితే వాడలేదు ఆ రోజు, అంతటా పిండి దీపాలే పెట్టాము. చూడండి మెట్ల దగ్గర అంతటా పిండి దీపాలు పెట్టాము. తర్వాత పాయసం అయితే రెడీ చేస్తున్నామండి, పరమాన్నము. నేనైతే పటాలు అయితే తుడుస్తున్నాను. పాయసం అయితే ముందు బయట దీపాలు పెట్టాలని దీపాలు వెలిగిస్తున్నాము. పరమాన్నం అయితే చేసామండి. ఈ శివయ్యకు ఎంతో ఇష్టమైన పరమాన్నం అండి. అప్పటికి టైం చూడండి ఎంత అయిందో, మేము మూడుకు లేస్తే కానీ వెళ్ళ కాలేదు. టైం చూస్తే ఫైవ్ అయింది. తర్వాత అయితే గడపకు దీపాలు పెట్టాము. ఇటు గడపకు అటు ఉత్తరం గడపకు తూర్పు గడపకు దీపాలు పెట్టామండి. తర్వాత మెట్ల కాడ కూడా దీపాలు మొత్తం పెట్టామండి. చూడండి ఎలా ఉంది, ఇల్లు కలగా ఉంది, చాలా కలగా ఉంది కదండి. మెట్ల కాడ అయితే ఎంత అయ్యప్ప మెట్లు ఎలా ఉంటాయో అలా ఉంది చూడండి. నేను చూపించే ఇప్పుడు వీడియోలో అయ్యప్ప మెట్ల పూజ ఎప్పుడు దీపాలు వెలుగుతూ ఉంటాయి మనం లైట్లు ఆఫ్ చేసినప్పుడు అలా ఉంది చూడండి కదా. అటు సైడు ఇటు సైడు పెట్టి చాలా బాగా చేశామండి. మాకు అందరికీ కార్తీక మాసంలో జ్వరాలు వచ్చి కొద్దిగా పూజలు చేయలేదండి మేము. ఈ సంవత్సరం అంతా జ్వరం ఎప్పుడు రాలేదండి. కార్తీక మాసంలో నాకు కూడా వచ్చేసిందండి జ్వరం వచ్చి అసలు లేవలేకపోయామండి మనుషులము. తర్వాత లాస్ట్ కార్తీక సోమవారం అన్న మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో, ఇల్లు కలగా ఉండాలి మంచిగా ఉండాలనే ఉద్దేశంతో అంతటా దీపాలు అయితే పెట్టామండి. రోజు చూడండి నుగ్గు దగ్గర కూడా దీపాలు పెట్టాము. తర్వాత వినాయకుని దగ్గర కూడా దీపాలు పెట్టామండి. చూడండి లైట్లు ఆఫ్ చేసి చూపిస్తున్నాను. నుగ్గు బాగా కనిపిస్తుంది కదండి. మన ఇంటికి దీప మన ఇంటికి కళ అనేది దీపమేనండి. మన ఇంట్లో ప్రతిరోజు దీపం అనేది వెలిగించుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోతుందండి.
నేనైతే రోజు దీపం వెలిగించాలనే చెప్తానండి. మీరేమంటారో చెప్పండి. దీపం వెలిగించడం వల్ల ఏం కాదు కదండి. పూజలు అయితే చేయడం, నిత్య దీపం అనేది ఖచ్చితంగా వెలిగించుకోండి. తర్వాత వినాయకుని దగ్గర కూడా ఇలా దీపం వెలిగించి చూడండి. మా ఇల్లు ఎట్లు దూరం నుంచి సేమ్ అయ్యప్ప మెట్లు ఉన్నట్టు ఉన్నాయి కదండి అందరికీ. నిజమా కాదనేది నాకు కామెంట్ చేయండి. అయ్యప్ప మెట్లు ఉన్నట్టే ఉన్నాయి కదా. చూడండి ఎంత కలగా స్లోగా మోషన్లో చూపిస్తున్నానో చూడండి, ఎంత కలగా ఉందో ఇల్లు. ఎప్పటికీ ఇల్లు కలగానే ఉండాలి, ఎప్పటికీ దీపం వెలుగుతూనే ఉండాలండి. ఏదన్నా మనకు సమస్య వచ్చినప్పుడు అవసరం లేదు, ఎవరైనా చనిపోయినప్పుడు సంవత్సరికాలు ఉన్నప్పుడు అవసరం లేదండి. అయ్యగారు చెప్తారు కదా వద్దనేప్పుడు. ఇంట్లో అయితే మా ఇంట్లో అయితే ఇలా దీపాలు వెలిగించామండి. తర్వాత అయితే నారికేల దీపానికి అయితే నేను అన్ని సిద్ధం చేసుకుంటున్నాను. నారికేల దీపానికి కావాల్సిన టెంకాయ, బియ్యము, ఒక ప్లేట్ అండి. ప్లేట్లో అయితే మనము ప్లేట్ని బాగా అలంకరించుకొని స్వస్తి గుర్తు అనేది వేసుకొని దాంట్లో బియ్యము పోసి నారికేల దీపాన్ని అనేది పెట్టుకుంటామండి. ఇప్పుడు వీడియోలో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎప్పుడు నేను నారికేల దీపం నా పాత వీడియోలలో ఉంటుందండి, ఊరికే చూపించాను, నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేయలేదు. ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేసి ఇంకొకసారి పెట్టమని ఇంకొకసారి చేసి చూపిస్తానండి మీకు. ఇంట్లో అయితే దేవుని గుడిలో అయితే అన్నీ అలంకరించుకొని ఇంకా ముగ్గు అయితే వేసుకుంటున్నామండి. ముందుగా ఇక్కడ కూడా దేవుని గుడిలో కూడా దీపాలు పెట్టాలని ముగ్గులు వేస్తున్నాము. తర్వాత బిల్వం అయితే బిల్వం అయితే తెచ్చుకున్నానండి. శివయ్య కదా ఈరోజు అని బిల్వం తెచ్చుకున్నాను. తర్వాత అయితే నారికేల దీపానికి సిద్ధం చేసుకుంటున్నానండి ప్లేట్లు. ఆల్రెడీ నేను స్వస్తి గుర్తు చేశాను, పసుపు రాయడం వల్ల మీకు కనబ. తర్వాత బియ్యం చెరుక్కున్నానండి, నీట్గా చెరుక్కొని వేసుకుని ఇప్పుడు బాగా కనిపిస్తుంది. ఆల్రెడీ టెంకాయ అయితే పగలగొట్టుకొని మనకు కన్నున్న టెంకాయకు మనము అనేది వాడుకోవాలండి. అలంకరించుకొని కుంకుమ పసుపుతో అలంకరించుకొని నేనైతే శివునికి ఉంటాయి కదండి అడ్డగుర్తులు, ఇలా పెట్టానండి. దీళ్ళకు కూడా పెట్టాను. తర్వాత అయితే ఇలా అలంకరించుకున్నాను. మొత్తాన్ని అయితే నేను చెప్పిన విధంగా అయితే శివయ్య శివయ్యకు పార్వతమ్మకు అయితే దీపం అయితే పెడుతున్నాను. నారికేల దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో ఎటువంటి కష్టాలున్నా తొలగిపోతాయని అంటానండి నేనైతే. మీరేమంటారు అనేది కామెంట్ చేయండి. ఇది నారికేల దీపం అండి. తర్వాత ఇంట్లో పిండి ప్రమిదల తర్వాత బియ్యం పాసాన్ని అయితే పరమాన్నంగా ఒక రెండో చిప్పలు బియ్యం పాసాన్ని అయితే పరమాన్నంగా పెట్టాను. మళ్ళీ టెంకాయ కొట్టామండి దేవుని దగ్గర మేమైతే. తర్వాత ఇదైతే పైన అండి. ఇప్పుడు నెక్స్ట్ పైన కూడా దీపాలు అనేది పెట్టాము. ఇంటి పైన, మా ఇంటి పైన అండి ముగ్గు వేసి ఇంటి పైన కూడా తెల్లవ తెల్లవారిన తర్వాత నేను వీడియో అయితే తీశానండి. చూడండి, అటువైపు ఇటువైపు పెట్టాము. తర్వాత వాస్తు దీపం అనేది కూడా పెట్టామండి, ఆగ్నేయ దీపము అది కూడా పెట్టాము మేము ఇంట్లో. ఇక్కడ ఆగ్నేయ దీపం అండి ఇది. ఇది దేవుని గుడి దగ్గర పెట్టాము, పటం పెట్టి. ఇది ఆగ్నేయ దీపం అండి. ఆగ్నేయ దీపము వాస్తు దోషాలు తొలుగుతాయండి ఆగ్నేయ దీపం పెట్టడం వల్ల. ఏకాదశి ద్వాదశిలో పెట్టుకుంటే ఇంకా మంచిదండి.
తర్వాత మేము ఇంకొక ఇల్లు ఇంటి దగ్గరికి వచ్చి ముగ్గు వేసానండి. ముగ్గు వేసి దీపం అయితే పెట్టానండి. తెల్లవారింది, అక్కడ కూడా పెట్టుకోవాలి కదా అని పెట్టుకున్నాము. మూడు ఇళ్ళ దగ్గర చేసేసరికి తెల్లవారిందండి నాకు. ముగ్గులు వేసి దీపాలు అయితే పెట్టామండి. మేము కుళాయి కూడా దీపాలు పెడతామండి. అంటే ఏంటంటే గంగమ్మ తల్లిగా భావించి కుళాయి కూడా దీపాలు అనేది పెడతామండి. ఇలా ఎంతమంది చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. తర్వాత మహానందీశ్వరునికి అయితే వచ్చామండి. మహానంది ఇదండి. మహానంది వ్యూ వ్యూ ఎలా ఉందండి. మహానంది ఈశ్వరునికి వచ్చి ఆ స్వామి దర్శనాన్ని అయితే చేసుకొని మళ్ళీ ముగించుకున్నామండి. ఆల్రెడీ మా తమ్ముడు మా మరదలు ముందే వచ్చారు. మేము కొద్దిగా నేను మా అమ్మ కొద్దిగా లేటుగా పోయామండి. నేను వర్క్ చూసుకొని పోయేసరికి కొద్దిగా లేట్ అయ్యింది. మహానంది చాలా ఫేమస్ అండి. ఎంతమందికి మహానంది తెలుసండి? మా ఊరికి దగ్గరేనండి మహానంది. తర్వాత మా తమ్ముడు వాళ్ళు ముందే వచ్చి కూర్చున్నారు ఇక్కడ, మా కోసం వెయిట్ చేస్తున్నారు. మా అల్లుడు నన్ను చూసి చూడండి స్టెప్పులు వేస్తాడు ఇప్పుడు నేను వస్తున్నానని. చూడండి ఆడ చూడు డ్యాన్స్ వేస్తూనే ఉంటాడు వీడు, ఆనందం ఎక్కువ అండి. తర్వాత అయితే ఇంకా మేమంతా బయలుదేరిపోతున్నాం. ఇక్కడ కూడా దీపాలు అనేది పెట్టాలి కదండి. మేమైతే లోపల పెట్టాము, బయట బయట దీపాలు వెల వెలిగిస్తున్నారు. చాలామంది వచ్చారండి ఆ రోజైతే. ఎంతమంది వచ్చారంటే ఆఖరి సోమవారం రోజు కాబట్టి, అదిగాక శివయ్యకు సోమవారమే కదండి చేసేది మనం పూజలు. చూడండి అందరూ దీపాలు పెడుతున్నారు ముగ్గులు వేసి. మేమైతే లోపల పెట్టామండి దీపాలు. తర్వాత కోనేటి స్నానం అనేది చేసుకున్నాము. నదీ స్నానంగా భావించి మనం కనీసం చేయాలి కదని మా అమ్మ నదీ స్నానం ఖచ్చితంగా చేయాలంటే చేశామండి. అందరం చేసి తర్వాత అక్కడే చెట్టు దగ్గర అయితే దీపం అయితే వెలిగించామండి. రాగి చెట్టు దగ్గర మేము దీపం వెలిగించాము. రెండు కోనేరులు మూడు కోనేరులు అయితే ఒక కోనేరులో నాటాలు అండి. రెండు కోనేరులు ఉన్నాయి. ఆ రెండు కోనేరులో ఒకవైపు లేడీస్ ఎక్కువ ఉంటారండి, ఒకవైపు జెంట్స్ ఎక్కువ ఉంటారు. తర్వాత మేమైతే ఇక్కడ రాగి చెట్టు దగ్గర, ఇది రాగి చెట్టు మర్రి చెట్టు తెలియదండి నాకు, ఒకసారి చూడండి మీరు ఏం చెట్టు అనేది నాకు కామెంట్ చేయండి. నేనైతే రాగి చెట్టు అనుకుంటున్నాను. తర్వాత అయితే నేను కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అనేది దీపం పెట్టాను. మా మరదలు కూడా పెడుతుంది. మా ఇంటి దగ్గర నుంచి అయితే మేమైతే ప్రసాదం పరమాన్నంగా తెచ్చుకున్నాం. మర్రి చెట్టు అండి ఇది. మర్రి చెట్టు దగ్గర అయితే దీపాన్ని అయితే వెలిగించాము. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.